హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకి రెండు సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్లు అయితే అందించింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఖచ్చితంగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీరందరూ వీడియోని చివరి వరకు చూసి ఈ ఇంపార్టెంట్ అయిన సమాచారాన్ని ఖచ్చితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే ఫిబ్రవరి మొదటి వారంలో ఉచితంగా కరెంట్ ఇవ్వబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ సైతాన్ని రాష్ట్ర ప్రజలకు అందించబోతుంది. హామీలు అమలుపై సర్కార్ ఫోకస్. ఇప్పటికే ఆయా శాఖలకు రేవంత్ ఆదేశాలు. మీ అందరికీ తెలుసు, మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగానే మహాలక్ష్మి గృహజ్యోతి ఇంప్లిమెంట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేసింది అనేది సందర్భంగా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చాలా స్పష్టంగా ఇచ్చారు. ఆ గృహజ్యోతి కింద 200 యూనిట్లకు ఉచితంగా, అలాగే మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. అలాగే లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న సందర్భంగా ఫిబ్రవరి చివరి వారంలో మహిళలకు 2500 రూపాయలను నెలసరిగా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఆలోచన తీసుకున్నట్లుగా తెలుస్తుంది అనమాట. సో కాబట్టి మహాలక్ష్మి పథకం పూర్తి స్థాయిలో అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. కానీ ఫిబ్రవరి మొదటి వారంలో మాత్రం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటుని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు అందించబోతుంది. ఇదే సమాచారాన్ని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో మీ తోటి మిత్రులకి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసి తెలియజేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా వెంట వెంటనే మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని కూడా తెలియజేయండి. ధన్యవాదాలు.